ఓం శ్రీ సాయిరాం. అన్యథా శరణం నాస్తి అంటూ పర్తివాసుని పాదాలను ఆశ్రయించి మన మాయామానుష వేషధారితో బదరీయాత్రకు వెళ్ళి ప్రత్యక్షంతో పరోక్షాన్ని దర్శించి మధుర భక్తితో సేవించి తరించిన ధన్యజీవికి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. 6 దశాబ్దాలకు పైగా స్వామి దర్శన స్పర్శన సంభాషణలను పొందిన భాగ్యశాలి సత్యసాయి అవతార కార్యక్రమాలలో అనేక ముఖ్య ఘట్టాలకు ప్రత్యక్ష సాక్షిగా నిలిచి స్వామి సన్నిధిలో సముపార్జించిన అపార జ్ఞాననిధిని, అంతులేని అనుభవ మాలికలను మనందరితో పంచుకోవాలనే ముఖ్య ఉద్దేశ్యంతో ఈ సత్యసాయి వాక్సుధారలను మనకు అందిస్తున్నారు శ్రీమతి విజయమ్మ గారు. ఈ వాక్సుధారలను మనమందరం సాయి భిక్షగా స్వీకరించి మన జీవితాలను సార్థకం చేసుకుందాం. సమస్త లోకా సుఖినో భవంతు. జై సాయిరాం.
ఈరోజు మాయామానుష వేషధారి అయిన మన ప్రభువుని గురించి ముచ్చటించుకోవటం మనం చేసుకున్నటువంటి మహాభాగ్యం. ఈ కలిలో కల్మష యుగంలో ఈ ప్రేమావతారుడైన భగవంతుడు చిక్కటం జన్మ జన్మాంతర ప్రాప్తి కాదు, యుగ యుగాంతర ప్రాప్తి అని చెప్పుకున్నా చాలదు. అందులోన సత్యసాయి వాక్ సుధారణ అందించినటువంటి ప్రభు యొక్క వాక్కులలోని మాధుర్యాన్ని రుచి చూద్దాం. సకల చరాచర సృష్టి జాలమునకి ప్రేమామృతధార, సకల ముని జన భక్తోపాసులకు మూలాధారం, సకల సుజ్ఞాన విజ్ఞాన సంపన్నులకు మోక్షధార, సకల సర్వమత త్యాగానురక్తులకు అనుగ్రహధార, సకల సాయినామపాన దురీంద్రులకు గంగాధార. కనుక సర్వులలోన పరివర్తన తెచ్చి ప్రేమను నింపి ఆదర్శప్రాయులుగా ఆశీర్వదించినటువంటిది ఈ వాక్సుధ. కాబట్టి అందుకొని ఆనందించుదాం.